ప్రభునందు ప్రియ సహోదరి సహోదరుల, మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేనవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనొచ్చు, అజ్ఞానం వలె కాక జ్ఞానం వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకున్నది. ఇక్కడ జాగ్రత్తగా చూసుకున్నది అనే మాటను ధ్యానం చేసుకుందాం. ఏ విషయాలు జాగ్రత్తగా చూసుకోవాలని మనం పరిశీలన చేస్తే సమయాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే మనం అజ్ఞానం వల్లే కాక జ్ఞానం వల్లే నడుచుకోవాలంట. ఎవరు జ్ఞానం కలిగిన వారంటే దేవుని యందు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలం. దినములు చాలా చెడ్డవి, జరగకూడనివి జరగరానివి జరుగుతున్నాయి. ఇటువంటి దినాల్లో సమయాన్ని మనం వ్యర్థంగా పోనీయక సద్వినియోగం చేసుకోవచ్చు. అంటే మన అవసరాలు అయిన తర్వాత ఎక్కువ సమయం దేవునితో గడపాలి. దేవునితో అనగా దేవుని లేఖనాలు చదువుతూ ప్రార్థనా జీవితం కలిగి, అలాగే ఆత్మ సంబంధమైన సహోదరులను బలపరుచుకుంటూ ఎక్కువ దేవుని పనులు మనం ఉన్నప్పుడు ప్రియమైన వాళ్ళారా, మనం సమయాన్ని పోగొట్టుకోకుండా జాగ్రత్తగా చూసుకోగలిగిన వారు. ఎందుకంటే పోయిన సమయం తిరిగి రాదు. ఆ పోయిన సమయంలో ఎక్కువ దేవునితో గడిపుంటే కనుక మనము దేవుని యొద్ద నుంచి చాలా చాలా ఆశీర్వాదములు, చాలా ఆత్మ నడిపింపును మనం పొందుకుంటాం. సమయాన్ని పోగొట్టుకుంటే ఆ సమయం అంతా మన జీవితాల్లో పొట్టు వల్లే గడిచిపోతుంది. అంటే ఆ సమయంలో నీకు ఉపయోగం లేకుండా పోయింది. కనుక సమయాన్ని ఎప్పుడు కూడా పోగొట్టుకోవద్దు. సాధ్యమైనంత వరకు ఎక్కువ దేవునితో గడుపుతూ, దేవుని గురించిన ఆలోచనలు, దేవుని గురించిన తలంపులు, దేవుని ఎలా సంతోషపరచాలి, దేవుని కొరకు ఎలా నమ్మకంగా బ్రతకాలి, ఇలాంటి ఆలోచనలు చేసి మనం జీవించిన యెడల సమయాన్ని మనము సద్వినియోగం చేసుకున్న వారం అవుతాం.